అప్పుడు చైన్ కట్ చేస్తున్నది.
హాయ్, చెయ్యి. దొంగ నువ్వా? డ్రెస్ కట్ చేస్తున్నావా? మెంటల్ వచ్చిందా? ఏయ్!
అబ్బా, ఏం విదిలించుకుంటుంది.
బాగా చెయ్యి, ఇంకా ఉంది హెయిర్ అంత చూడు. కళ్ళు ఎక్కడ హెయిర్ ఉంటే ఆడు చేస్తున్నా పిల్ల.
పళ్ళు కూడా పీకేస్తుందంట. ఇదిగో అటు తీసేస్తుందంట.
అయిపోయింది, వచ్చేసింది, వచ్చేసింది, వచ్చేసింది.
ఏం చేస్తున్నావు?
మళ్ళీ కట్ చేసేస్తున్నా పిల్ల. నేను ఎలా కట్ చేస్తా?
ఏమైంది? చెవు కట్ చేసిందా?
అట్టేస్తే అంటాడు పులుగు లోపలంటే హౌస్లో ఉంటది.
అవునా? సరే, బాగా కటింగ్ చెయ్యి, బాగా చెయ్యి. ఆ, చెయ్యి.
అమ్మా.
ఆ.
అలా అంతకు అలా అంటది. తీసుకెళ్ళిపోవాలంట.
చెయ్యి.
మరి పట్టే.
నీ అంకమ్మ. ఆ, పెట్టే పో. ఎవరి కారు అది?
అమ్మ కాదు.
ఆ?
అమ్మ కాదు.
అది?
అది డాడీ కాదు.
లే అయితే, అమ్మది డాడీది కదా, లే పైకి లే.
తండ్రిదే.
ఆ?
తండ్రిదే.
చందుదే? ఏది చందుదే?
అదో తండ్రిది.
ఇదే?
అది అమ్మాయి.
అమ్మదే? నువ్వు అమ్మ కాదు, నేను. లే పైకి లే.
పో, అదు అదు, కాలు నుంచి పంత కాలు ఉంది.
నువ్వు లే, నా కారు కదా అది, అమ్మ కారు కదా, లే పైకి లే, నేను కూర్చుంటా లే.
అమ్మ పడిపోతుంది.
యా, నువ్వు పడిపోవా?
పో, నువ్వు పో.
నేను ఆడిపోయాను.
నువ్వు పైకి వెళ్తుంది.
ఆ?
కింద.
ఆ.
అది మోతలు ఎత్తుకుపో.
నిన్ను ఎత్తుకోపోతుంది లే, నా కారు కదా అది, అది డాడీ కారు, ఇది అమ్మ కారు, లే పైకి లే, మేము కూర్చుంటాం లే.
అద్దు.
అమ్మగారు చూపి.
ఏమ్మా, ఏం కళ్ళు వేయాలా?
ఏం కళ్ళు? సరే, అమ్మకు చూపి ఫస్ట్ ఎట్లా వేయాలో, అమ్మకు చెప్తాది నాకు.
చూపి, ఎట్లా కళ్ళు వేయాలా?
ఏ కళ్ళు వేయాలి?
అలాంటి కళ్ళు వేయాలా?
ఎట్లా వేసేది? అట్లా ఎగరేసే కళ్ళు ఇది ఎట్లా వేసేది? చూపి, బాగా చూపి. ఎట్లా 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 చూడు. ఆ, చూపి ఎట్లా అట్లా కళ్ళు వేయాలా? అట్లా ఎట్లా వేయాలి నాకు తెలియదే దేవుడా. సరే ఉండు.
నువ్వు వేసిన కళ్ళు వేయా?
ఇదిగో.
ఇప్పుడు అట్ట ఎగరేసే కళ్ళు అంటే.
సన్నా అనవసరంగా దగ్గర ఇరుక్కున్నాను.
సన్న సన్నది.
వెళ్ళిపోయింది.
ఇరిగిపోయిందా?
సన్న ఇక్కడ లేదని ఇరిగిపోయిందా?
ఇరిగిపోయింది అంతే అసలు అది బాగుంది.
బాల్ పెట్టు, బాల్.
ఆ?
బాల్.
బాలా?
బాల్. కాయ పెట్టు, కాయ. జూమ్ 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 మరి. డైబల్ డైబల్.
డ్రైవర్ కావాలా?
డ్రైవర్. ఒకటి కార్ అయితే సరిపోద్ది, నువ్వు ఆ డ్రైవరా? పెట్టాడులే.
అది డైబల్.
ఇక్కడ అదే డ్రైవర్.
డ్రైవర్ కాదు చిన్న, ముందు స్టీరింగ్.
ఇదిగో ఇక్కడ, ఇదిగో స్టీరింగ్ మీద ఇదిగో తోలుతుంది. ఇది లైట్.
అది.
చూపియా.
కాకి కాకి.
ఏది కాకే?
అదొక.
అది కాకే పురుగా?
పులుగు పులుగు పెట్టు, పులుగు.
చచ్చ గురు.
పులుగు.
ఇదేందమ్మా?
సన్నచ్చు.
ఇదేంది ఇది?
ఇదేం చెప్పమ్మా.
కాకి.
ఏ.
అది కాకంట.
ఇది కాకి, ఇది.
అది బట్టవై.
ఆ.
సరే, ఇదే ఇదేంది ఇది? ఇదే.
ఇది ఏమయ్యి ఇది?
ఇదేమయ్యా ఇది?
షిప్పింగ్ షిప్ బెడ్ పెట్టు, బెడ్ బెడ్ పెట్టు, బెడ్.
బెడ్ అంట. సీపింగ్ సీపింగ్ బెడ్.
Sleeping bed.
పైన కూర్చో, పైన కూర్చో, పెడతాడు.
Sleeping bed.
అమ్మమ్మ పెట్టు, అమ్మమ్మ అమ్మమ్మ పెట్టు, అమ్మమ్మ. గాజులు పెట్టు, గాజులు.
గాజులంట, గజ్జలంట.
అమ్మమ్మ గాజులు పెట్టాలా?
గజ్జలు, గాజులు కాదు అవి, గజ్జలు.
సరే, పైకి లే. సూష వర్క్ ఉంది, పోవాలా.
వర్క్ పెట్టు, వర్క్.
వర్క్ పెట్టలేము, వర్క్ చేసుకోవాలా చెప్తాను గమ్మని.
బలూన్ పెట్టు, బలూన్.
డాడీకి వర్క్ ఉందంట, పో నీకు చాలు.
బలూన్ పెట్టు, బలూన్.
నాకు వర్క్ ఉంది ఇది.
బలూన్ పెట్టు.
అమ్మ పెడతారు పో.
బలూన్ పెట్టు.
అయిపోయింది అయిపోయింది, ఇంకా ఇంకా రా.
డాడీ.
ఇంక చాలు రా అమ్మా.
బాయ్ అమ్మ.
బాయ్ అంటే చెప్ప. బాబా బాబా.
కూర్చో, బొమ్మ వేస్తావు.
వాష్రూమ్కి వెళ్ళాలి.
వాష్రూమ్కి వెళ్ళాలంట డాడీ. ఆ పిల్ల వాష్రూమ్కి కూడా నేను పంపించట్లే.
ఏం కావాలా?
లేయమ్మా.
కాలు పట్టుకుని ఎట్లా నువ్వు పిచ్చానికా?
డాడీని వదులు, డాడీకి వర్క్ ఉందంట.
లేయవే.
డాడీకి వర్క్ ఉందంట. మా అమ్మ పడతారు, ఇద్దరు పడతారు, ఇద్దరు పడతారు. అది లెయ్యి, పాపం కదా, డాడీ ఆడుస్తున్నాడు, వర్క్ ఉందంట. పడతారు, పడతారు, ఇద్దరు పడతారు. ఆ పిల్ల.
ప్లీజ్.
ప్లీజ్ అంట పాపం.